మెదక్ జిల్లా రామాయంపేట కేసీఆర్ కాలనీలో సీసీ రోడ్లు పరిశీలించారు. లక్షలతో నిర్మిస్తున్న సీసీ రోడ్ పనులను పరిశీలించిన కాంగ్రెస్ నాయకులు పలు సూచనలు చేశారు. నాణ్యతా ప్రమాణాలతో సీసీ రోడ్ల పనులను చేపట్టాలి అని కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, ఎమ్మెల్యే రోహిత్ రావు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న రామాయంపేట మున్సిపాలిటీ ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారు అని పేర్కొన్నారు. ఇప్పటికే కోట్లాది రూపాయలు వెచ్చించి 12 వార్డులను అభివృద్ధి లక్ష్యంగా కొనసాగుతున్నాయని, 15 కోట్ల రూపాయల నిధులు విడుదల అవుతాయని, పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలి అని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం కేసీఆర్ కాలనీ నిర్మించి అభివృద్ధి చేపట్టకపోవడం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నాము అని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల లోపు 60 లక్షల రూపాయల నిధులు కేటాయించి సీసీ రోడ్డు పనులు చేపడుతున్నామన్నారు. త్వరలోనే 12వ వార్డులో అభివృద్ధి పనులు చేపడతామని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. రామాయంపేట మున్సిపాలిటీలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి సహకారంతో మరియు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు తెలంగాణ టైగర్ మైనంపల్లి హనుమంతన్న గారి సహకారాలతో రామాయంపేట పట్టణంలో అభివృద్ధి పనులు అన్ని వార్డులో జరుగుతూ ఉన్నాయి. దీనికి ఈ యొక్క అభివృద్ధి పనులకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మరియు పట్టణ ప్రజలకు ఇబ్బందులు బాగున్నాయని చెప్పి గుర్తుంచుకొని స్పెషల్ గ్రాంట్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కేసీఆర్ కాలనీలో జరుగుతున్న డబుల్ బెడ్రూమ్లో జరుగుతున్న అభివృద్ధి పనులు 60 లక్షలతోటి సిరి కన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తున్నారు. దీనికి మా యొక్క రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ కలిసి పర్యవేక్షణ జరుగుతుంది. దీనికి ఈ డబుల్ బెడ్రూమ్లలో అభివృద్ధి పనులకు ఇంకా కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి ఉన్నది. ఇంకా కూడా కంప్లీట్ గా, ఫుల్ ఫ్లెడ్జ్ గా, కంప్లీట్ గా రోడ్స్, డ్రైన్స్ అన్ని చేయడానికి ఇంకా నిధులు కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. అవి టెండర్ ప్రాసెస్ ఉన్నాయి. మన రామాయంపేట పట్టణానికి నగరాభివృద్ధిలో భాగంగా 15 కోట్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఆ 15 కోట్ల వర్క్స్ కూడా టెండర్ అయి ఉన్నాయి.
రామాయంపేట మున్సిపల్ పట్టణ ప్రజలకు, కేసీఆర్ కాలనీ ప్రజలందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ముఖ్య ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే రోహిత్ రావు గారు ఎన్నికైన సందర్భంగా, ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా రామాయంపేట పట్టణంలో ప్రచారంలో భాగంగా కేసీఆర్ కాలనీ కావచ్చు, రామాయంపేట పట్టణాన్ని తిరగడం జరిగింది, చూడడం జరిగింది. ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు కాబట్టి మనం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా రామాయంపేటను ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్తాం హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 12 వార్డులలో ఈ రోజు శరవేగంగా పార్టీలకు అతీతంగా, కాలనీలకు అతీతంగా ఇలా అభివృద్ధి జరుగుతుంది. కేసీఆర్ కాలనీలో కూడా ఖాళీ కాలనీలో ఇల్లు ఇవ్వడమే జరిగింది, కానీ ఆ అభివృద్ధిని వాళ్ళు పట్టించుకోలేదు గత పాలకులు. ఇప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా సీసీ రోడ్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న ముఖ్యంగా కేసీఆర్ కాలనీ ప్రజలకు తెలియజేస్తున్నాము, ప్రతి ఓటు కూడా దాదాపు 250 ఇండ్లు ఉన్నాయి. దాదాపు 250 కుటుంబాలు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని మరవద్దు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ వార్డులో ఓటున్నా సరే, మా ఏ వార్డులో ఏ కాంగ్రెస్ అభ్యర్థి పోటీ చేసినా సరే, మీరు అందరూ కూడా చేతి గుర్తు కోటేయాలి. ఈ రోజుకే సీసీ రోడ్లతో ఆగిపోదు. ఇంకా మీ సమస్యలన్నీ, నీళ్ళ సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ, ప్రతి సమస్యను కూడా రాబోయే పాలక వర్గము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తుంది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో డెవలప్ చేస్తామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాము.
కేసీఆర్ కాలనీలో మరి వివిధ పనులు నిర్వహిస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ మాజీ ప్రజాప్రతినిధులం అందరం కూడా వచ్చి పర్యవేక్షణలో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, గత 20 మాసాల క్రితం మరియు ప్రభుత్వం మారి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. అధికారంలో వచ్చి నుంచి రామాయంపేట పట్టణానికి 3000 మందికి మరి 200 యూనిట్స్ వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది. 1100 మందికి రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు కూడా మరి ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మరి రోహిత్ రావు గారు శాసనసభ్యుడిగా ఉంటాడు కాబట్టి మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా నేను ప్రజలకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రాబోయే రోజుల్లో కూడా మన మైనంపల్లి హనుమంతరావు గారికి చేదోడు వాదోడుగా ఉండే అభ్యర్థులను గెలిపించి మరి ఈ రామాయంపేటను మంచి అభివృద్ధి దశలు చేయాలని ఈ ప్రజలకు నేను కోరుతున్నాను. జై కాంగ్రెస్!